కూరగాయలలో రారాజైన వంకాయ మసాలా కర్రీ రోటీ, పుల్కా, బిర్యానీ, రొట్టె ఇలా ఎందులోకి అయినా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ రెసిపీ అండి. క్యాటరింగ్ వాళ్ళు గుత్తొంకాయ ఎలా చేస్తారు అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. అంటే కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలిసి ఉండదు. క్యాటరింగ్ వాళ్ళు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేస్తారు అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, గుత్తొంకాయ కోసం హాఫ్ కేజీ గుత్తొంకాయలు, మువ్వ వంకాయలు అండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు. కొందరు సారకల వంకాయలు అంటారు, కొందరు మువ్వ వంకాయలు అని అంటారు. నేను ఈ వంకాయలు వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి గుత్తొంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి.
ముందుగా ఈ గుత్తి వంకాయ చేసుకోవడానికి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. అంటే ఒక గుప్పెడు పల్లీలండి. హాఫ్ కేజీ వంకాయలకి ఒక గుప్పెడు పల్లీలు పడతాయి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అలాగే త్రీ టీ స్పూన్స్ ధనియాలు వేయించుకోవాలి. పల్లీలు వేగాక ధనియాలు వేసి వేయించుకోవాలండి. కాస్త ఓపికతో స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా వేగిపోతాయి. ధనియాలు వేగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే చిన్న చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక్క ఇలాచి కూడా వేసుకోవాలండి. వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి వేగాక టూ టీ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చే తీసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. ఇలా నువ్వులు కూడా తీసుకున్నాక కాస్త వేయించుకోవాలి. ఇవి వేగాక హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. గసగసాలు వద్దు అనుకుంటే కాజు అయినా తీసుకోవచ్చండి. వీటిని కూడా తీసుకొని అన్నీ హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారాక దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పేసి వంకాయలు కట్ చేస్తున్నాను. ఇదిగోండి, వంకాయ కొందరు కాడ మొత్తం తీసేస్తారు. అలా కాకుండా కాడ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా వంకాయను నాలుగు ముక్కలుగా కాకుండా ఆరు ముక్కలుగా కట్ చేసుకుంటే, ఆరు లేదా ఎనిమిది ముక్కలుగా ఇలా కట్ చేసుకుంటే ముక్క లోపలికి మొత్తం మసాలా వెళ్ళి టేస్ట్గా చాలా బాగుంటుందండి వంకాయ తినేటప్పుడు. ఇదిగోండి అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. చూసారా, కాడ కొద్దిగానే తీసేస్తాను నేను, ఎప్పుడైనా కాడ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై మనం మసాలాలు వేయించుకున్న అదే ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, చిట్లుతుంది ఆయిల్, వెంటనే మూత పెట్టేసేయాలి. ఏంటంటే వంకాయలు వేయగానే కాస్త ఉప్పు పసుపు వేయాలి. నేను ఒక వన్ మినిట్ తర్వాత అలా వేసానన్నమాట. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చెప్పాను కదండి స్టార్టింగే వేయాల్సింది, నేను కాస్త లేటుగా వేసాను. ఉప్పు పసుపు రెండు వేసి మగ్గించుకోవాలి మూత పెట్టి, లేకపోతే మొత్తం చిట్లుతుందండి. ఇలా మధ్య మధ్యలో వన్ మినిట్కి ఒకసారి అలా కలుపుతూ ఒక త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టే ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది త్రీ మినిట్స్ లోపల. ఇదిగోండి ముక్క ఉడికిందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. ఏంటంటే మనము కలిపేటప్పుడే చూడండి ఎలా అయిపోతుందో. ఇదిగోండి వంకాయ ఉడికిపోయింది. ఇప్పుడు వంకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఈ వంకాయలు వేయించిన అదే నూనెలో ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేశాను, వాటిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఒక నాలుగు ఎర్రని టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాక వన్ టీ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇది వేగాక ఇప్పుడు మనం టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఈ టమాటా పేస్టును వేసి బాగా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది టేస్టీగా తయారవుతుంది. ఇదిగోండి ఇలా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత సరిపడ ఉప్పు కారం వేసుకోవాలి. మేము తినే కారాన్ని బట్టి one and half teaspoon కారం పొడి, అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు అండి. ఉప్పు తర్వాత చూసుకొని వేసుకోవచ్చు అని నేను వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం వేశాక ఒక్క హాఫ్ మినిట్ వేయించుకుంటే ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి అలాగే మనం వేయించుకున్న వంకాయ ముక్కల్ని కూడా వంకాయల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక్క హాఫ్ మినిట్ అలాగే వదిలేసి తర్వాత అదే మసాలా మిక్సర్ జార్లోకి కాస్త నీళ్ళు వేసి మళ్ళీ నీళ్ళు దీంట్లో వేసుకోవాలి. సరిపడా నీళ్ళు వేసుకొని ఒకసారి అలా కలిపి మూత పెట్టేసి ఇంకొక త్రీ మినిట్స్ ఉడికించాలి. మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి ఇలా. మరీ ఎక్కువ టైం పట్టదండి ముక్క ఉడకడానికి, ఒక త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. కర్రీ మొత్తం రెడీ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి. ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెలోకి, అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేంట్లోకైనా, బిర్యానీలోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూశారు కదండి కేటరింగ్ స్టైల్లో గుత్తొంకాయ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటానండి. Thank you for watching.